Hello friends, welcome to Crime Watch with Harshavardhan. కోల్కతాలోని ఆర్జీకర్ medical కాలేజీలో ట్రైనీ లేడీ డాక్టర్ ఏ విధంగానైతే రేప్కి హత్యకు గురైందో, సరిగ్గా 17 సంవత్సరాల క్రితం అంటే 2007లో ఢిల్లీలోని ఒక లేడీ డాక్టర్ కూడా ఇదే విధంగా రేప్కి హత్యకి గురైందంటే మీరు నమ్ముతారా? నమ్మాలి, ఎందుకంటే ఇది నిజంగా జరిగింది కనుక. ఈ రెండు కేసుల మధ్య సారూప్యత ఉంది. మరి ఆ కేసులో ఏం జరిగింది అన్న సంగతి తెలిస్తే మీరు షాక్కి దిగ్భ్రాంతికి గురవుతారు. అదేంటో తెలియాలంటే ఈ వీడియో మొత్తం చూడండి, చివరిదాకా చూడండి. ఢిల్లీలో ఒక డాక్టర్ ఉండేది. ఆ డాక్టర్ పేరు కవిత. కవిత అన్నది ఒక కల్పితమైన పేరు, ఎందుకంటే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఆధారంగా విక్టిమ్ పేరు బయట పెట్టకూడదు. అందుకే కవిత అని పేరు పెట్టాను. కవిత పంజాబ్లో పుట్టింది. కవిత చిన్నప్పటి జీవితం అంతా ఒక దయనీయమైన దీనమైన గాథ. కవితకి 10 ఏళ్ల వయసున్నప్పుడు తల్లిదండ్రులు రోడ్ యాక్సిడెంట్లో చనిపోయారు. కవితకి ఒక సిస్టర్ ఉంది. వీళ్ళిద్దరూ ఢిల్లీలోని బంధువుల వద్ద పెరిగారు. కవిత బాగా చదువుకుంది. ఆ తర్వాత డాక్టర్ అయింది. వెస్ట్ ఢిల్లీలోని గవర్నమెంట్ హాస్పిటల్ ఈఎస్ఐ హాస్పిటల్లో చిల్డ్రన్ స్పెషలిస్ట్గా, చిన్నపిల్లల డాక్టర్గా జాబ్ చేస్తూ ఉండేది. సెప్టెంబర్ 20వ తారీఖు 2007వ సంవత్సరం ఆ రోజు ఈ కవిత నైట్ షిఫ్ట్ చేస్తుంది. అంతకు ముందు వారం రోజుల నుంచి నైట్ షిఫ్ట్లో ఉంది. మళ్ళీ వచ్చే ఒక 10 రోజుల వరకు నైట్ షిఫ్ట్లోనే డ్యూటీ చేయాలి. కవిత అదే హాస్పిటల్లోని హాస్టల్లో ఒక రూమ్లో ఉండేది. కవిత సిస్టర్ ఢిల్లీలోనే మరో చోట ఉండేది. వీళ్ళిద్దరూ తరచూ ప్రతిరోజు మాట్లాడుకుంటూ ఉండేవారు. కవిత తన సిస్టర్కి మార్నింగ్ ఈవినింగ్ కాల్ చేస్తూ మాట్లాడుతూ ఉండేది. అప్పుడప్పుడు కవిత తన సిస్టర్ దగ్గరికి వెళ్ళి ఒక రోజంతా టైంపాస్ చేసి మళ్ళీ తిరిగి డ్యూటీలో జాయిన్ అయ్యేది. సెప్టెంబర్ 20వ తారీఖు రాత్రి కవిత హాస్పిటల్లోని డాక్టర్స్ మెస్లో డిన్నర్ చేసింది. ఆ తర్వాత 2 గంటలు రెస్ట్ తీసుకుని మళ్ళీ డ్యూటీలో జాయిన్ అవుదాం అన్న ఉద్దేశంతో హాస్టల్లోని రూమ్కి వెళ్ళింది. రాత్రి 10 గంటలకి తన సిస్టర్కి కాల్ చేసి, రేపు నేను వస్తున్నాను, నీతోనే డే అంతా ఉంటాను, డే అంతా నీతోనే టైం స్పెండ్ చేసి మళ్ళీ నైట్ డ్యూటీలోకి జాయిన్ అయిపోతాను చెప్పడంతో కవిత సిస్టర్ దానికి ఓకే అయింది. రాత్రి గడిచిపోయింది, తెల్లారింది. సెప్టెంబర్ 21వ తారీఖు ఆ రోజు ఉదయం కవిత సిస్టర్ కవితకి కాల్ చేసింది. ఫోన్ రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయట్లేదు. సరే బిజీలో ఉందేమోనన్న ఉద్దేశంతో కవిత సిస్టర్ మళ్ళీ కొద్దిసేపు అయిన తర్వాత కాల్ చేసింది. ఫోన్ రింగ్ అవుతుంది కానీ ఎవరూ లిఫ్ట్ చేయట్లేదు. అలా ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ రింగ్ అవుతుంది తప్పించి ఎవరూ లిఫ్ట్ చేయకపోవడంతో ఏంటి ఏం జరుగుతుంది అన్న అనుమానంతో కవిత సిస్టర్ హాస్టల్ రూమ్ దగ్గరకు వచ్చింది.
రూమ్ తలుపులు తెరుచున్నాయి. కవిత సిస్టర్ రూమ్లోకి అడుగుపెట్టింది. కవిత బెడ్ మీద బోర్లా పడుకొనుంది. ఏంటి ఇంత తెల్లారిపోయినా ఇంకా పడుకొనుంది అని కవిత కవిత అని నిద్ర లేపడానికి ప్రయత్నించింది. కానీ కవిత ఉలకట్లేదు, పలకట్లేదు, బాడీలో ఎటువంటి చలనం లేదు. కవిత సిస్టర్ కవిత దగ్గరకు వచ్చి తట్టి లేపడానికి ప్రయత్నించింది. కానీ ఎటువంటి చలనము లేదు. శరీరం అంతా చల్లగా ఉంది. దాంతో అనుమానంతో కవిత సిస్టర్ బోర్లా పడుకున్న కవితని వెల్లకిలా తిప్పింది. ఒక్కసారిగా షాక్తో భయంతో వణికిపోయింది. కవిత ఒంటి మీద బట్టలన్నీ అస్తవ్యస్తంగా ఉన్నాయి. అండర్ గార్మెంట్స్ లేవు. కవిత మెడ దగ్గర నుంచి పాదాల వరకు శరీరం మీద అన్ని చోట్ల గాయాలున్నాయి. ప్రైవేటు పార్ట్ మీద గాయాలున్నాయి. మెడంతా కమిలిపోయింది. మెడ మీద పంటితో కొరికిన గాయాలు, ఛాతి మీద పంటిఘాట్లు, పొట్ట మీద గోళ్లతో రక్కిన గుర్తులు, పంటిఘాట్లు, ఇవన్నీ చూసిన కవిత సిస్టర్ భయంతో వణికిపోతూ బిగ్గరగా కేకలు వేసింది. కవిత సిస్టర్ కేకలు విన్న హాస్టల్లో ఉన్న మిగతా వాళ్ళందరూ హుటాహుటిన పరిగెత్తుకుంటూ వచ్చారు. తర్వాత కవితని ఎమర్జెన్సీ వార్డుకి తరలించారు. కవితని పరీక్షించిన డాక్టర్లు కవిత స్పృహలో లేదని చెప్పారు. ఆ తర్వాత హాస్పిటల్ సిబ్బంది ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అదేంటంటే కవిత ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించింది అని. ఇక్కడ ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో కూడా లేడీ డాక్టర్ రేప్కి హత్యకి గురైన తర్వాత హాస్పిటల్ సిబ్బంది ఏ విధంగానైతే ఆ లేడీ డాక్టర్ పేరెంట్స్కి ఆత్మహత్య చేసుకుందని ఏ విధంగానైతే చెప్పారో, ఇక్కడ కూడా హాస్పిటల్ సిబ్బంది కవిత ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించింది అని చెప్పారు. కానీ ఆ తర్వాత వచ్చిన మెడికల్ రిపోర్ట్ మొత్తం కథంతా అడ్డం తిప్పింది. ఆ మెడికల్ రిపోర్ట్లో కవిత రేప్కి గురైంది అని ఉంది. దాంతో ఈ విషయం కాస్త హాస్పిటల్లోని మిగతా డాక్టర్లకి, నర్సులకి అందరికీ తెలిసింది. దాంతో వాళ్ళు ధర్నాలు, రాస్తారోకోలు, నిరసన ప్రదర్శనలు అవి నిర్వహించి కవితకి అండగా ఉండాలనుకున్నారు, అండగా ఉన్నారు. కానీ ఇప్పట్లో లాగా 2007 సంవత్సరంలో సోషల్ మీడియా లేదు, సోషల్ మీడియా అంతగా యాక్టివ్గా లేదు. దాంతో ఎవరికి బయట ప్రపంచానికి ఈ విషయం తెలీదు. కేవలం న్యూస్ ఛానల్స్కి ఈ విషయం తెలిసింది. దాంతో న్యూస్ ఛానల్స్ ఈ విషయాన్ని ప్రముఖంగా టెలికాస్ట్ అది చేశారు. అప్పట్లో 2007 సంవత్సరంలో నేను TV9లో క్రైమ్ వాచ్ అనే ప్రోగ్రాంలో కూడా ఈ విషయం గురించి చెప్పాను. ఎప్పుడైతే న్యూస్ ఛానల్స్ ఈ విషయాన్ని చెప్పాయో దాంతో బయట ఉన్న మిగతా ప్రజలందరికీ తెలిసింది. అందరూ కూడా నిరసన వ్యక్తం చేశారు. క్రమక్రమంగా ధర్నాలు, రాస్తారోకోలు ఇవన్నీ తీవ్ర రూపం చాల్చాయి. ప్రభుత్వానికి ఈ విషయం తెలిసింది. దాంతో ప్రభుత్వం దిగిరాక తప్పలేదు. అప్పట్లో ఢిల్లీలోని సెంట్రల్ మినిస్టర్ ఒకరు దిగొచ్చి హాస్పిటల్ని సందర్శించి కవిత కుటుంబ సభ్యుల్ని పరామర్శించి, మీరేమీ కంగారు పడకండి, మీరేమీ అధైర్యపడకండి, విచారపడ చెందవద్దు, కవిత దోషుల్ని తప్పకుండా వెంటనే పట్టుకుని శిక్షిస్తామని హామీ ఇచ్చి, అలాగే నిరసన ప్రదర్శన నిర్వహిస్తున్న విద్యార్థులు, డాక్టర్లు, నర్సులు వీళ్ళందరి దగ్గరికి వెళ్ళి ఆ సెంట్రల్ మినిస్టర్ తొందరలోనే కవిత దోషుల్ని పట్టుకుని శిక్షిస్తామని హామీ ఇచ్చారు. కానీ నిరసన ప్రదర్శనలు, ధర్నాలు ఇవన్నీ ఆగలేవు. అవి ఓ పక్క కొనసాగుతూనే ఉన్నాయి. అప్పుడు పోలీసులు రంగప్రవేశం చేశారు. అసలే సెంట్రల్ మినిస్టర్ రంగంలోకి దిగాడు. ప్రభుత్వం రంగంలోకి దిగడంతో పోలీసుల మీద ఒత్తిడి పెరిగింది. దాంతో పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. ముందుగా కవితని రేప్ గురైంది, రేప్ చేసి చంపేశారు అన్న సంగతి తెలుసు కూడా హాస్పిటల్ ఎందుకు కవిత ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించింది, ఎందుకు అబద్ధం చెప్పారు అని సాక్ష్యాధారాలు ఇవన్నీ ఎందుకు రూపుమాపారని పోలీసులు హాస్పిటల్ సీఎంఓ చీఫ్ మెడికల్ ఆఫీసర్ని అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు. ఇక్కడ ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో హెడ్ ఏమో ప్రిన్సిపల్ అయితే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో head CMO chief medical officer. పోలీసులు ఈ సాక్ష్యాధారాలన్నీ రూపుమాపారు, మొత్తం అంతా తారుమారు చేశారు. అలాగే కవిత ఒంటి మీద ఉన్న గుర్తులన్నీ చెరిపేయడానికి కవిత పొట్ట మీద ఉన్న గోళ్లతో రక్కిన గాయాలు కావచ్చు, పంటితో పంటిఘాట్లు ఇవన్నీ నీళ్లతో కడిగేశారు. అలాగే కవిత స్టమక్ వాష్ కూడా చేశారు. ఇవన్నీ ఎందుకు చేశారు అన్న ప్రశ్నలకి సమాధానాలు లేవు. పోలీసుల అనుమానంతో చీఫ్ మెడికల్ ఆఫీసర్ని అదుపులోకి తీసుకున్నారు. అలాగే చీఫ్ మెడికల్ ఆఫీసర్ నర్సింగ్ స్టాఫ్తో కలిసి ఈ విధంగా చేశాడు, సాక్ష్యాధారాలన్నీ తారుమారు చేశాడన్న అనుమానంతో పోలీసులు ప్రశ్నించారు. కానీ పెద్దగా ఉపయోగం లేకపోయింది. చీఫ్ మెడికల్ ఆఫీసర్ సరైన సమాధానాలు చెప్పలేకపోవడంతో పోలీసులు సీఎంఓకి లై డిటెక్టర్ టెస్ట్ నిర్వహించారు. అయినా సరే పెద్దగా ఉపయోగం లేకపోయింది. పోలీసులు సరైన సాక్ష్యాధారాలు అవన్నీ ఏమీ సేకరించలేకపోయారు. అలాగే నర్సింగ్ స్టాఫ్లో ఒకరిని అరెస్ట్ చేశారు, అతన్ని కూడా విచారించారు. కానీ పెద్దగా ఉపయోగం లేకపోయింది. పోలీసులు సాక్ష్యాధారాలు ఏమీ సేకరించలేకపోయారు. అప్పుడు కవిత కుటుంబ సభ్యులు పోలీసులకు సహాయం చేయడానికి ముందుకొచ్చారు. కవిత కుటుంబ సభ్యులు ఒక ఆల్బంని పోలీసులకు అందించి ఈ ఇన్సిడెంట్ జరగడానికి ఒక నెల ముందు అంటే ఆగస్టు నెలలో ఇదే హాస్పిటల్లో పనిచేస్తున్న ఒక డాక్టర్ అమెరికా వెళ్ళిపోతూ ఉంటే అతనికి ఫేర్వెల్ పార్టీ ఇచ్చారు. దాని సందర్భంగా తీసుకున్న ఫోటో ఇది. ఆ డాక్టర్ అమెరికా వెళ్ళిపోయాడు. ఆ డాక్టర్కి ఈ కేసుకి ఎటువంటి సంబంధం లేదు. కానీ కవిత కుటుంబ సభ్యులు ఆ ఫోటోలో ఉన్న ఒక డాక్టర్ని చూపిస్తూ ఈ డాక్టర్ మీద మాకు అనుమానం ఉంది, ఎందుకంటే ఇన్సిడెంట్ జరిగిన రోజు కవిత డిన్నర్ చేసిన తర్వాత ఈ డాక్టర్తోనే చివరిసారిగా మాట్లాడింది, కాబట్టి మాకు ఈ డాక్టర్ మీద అనుమానం ఉందని కుటుంబ సభ్యులు చెప్పడంతో పోలీసులు ఆ డాక్టర్ని అదుపులో తీసుకుని ప్రశ్నించారు. ఆ డాక్టర్తో కూడా ప్రశ్నిస్తే పెద్దగా ఉపయోగం లేకపోయింది. ఆ డాక్టర్ కూడా లై డిటెక్టర్ టెస్ట్ నిర్వహించారు. అయినా సరే పోలీసులు సరైన సాక్ష్యాధారాలు ఇవన్నీ ఏమీ సేకరించలేకపోయారు. ఆ తర్వాత పోలీసులు కవిత కాల్ డేటా మొత్తం పరిశీలించారు. పరిశీలిస్తే కవిత ఇన్సిడెంట్ జరగడానికి ఒక రోజు ముందు ఒక నంబర్తో ఒక ఫోన్ నంబర్ మీద ఎక్కువసేపు మాట్లాడింది. కవిత జనరల్గా ఎవరితోనూ ఎక్కువసేపు మాట్లాడదు, ఎవరితోనూ ఎక్కువతో కలిసి ఉండదు, కేవలం తన సిస్టర్తోనే ఎక్కువసేపు ఫోన్లో మాట్లాడుతుంది. మరి అటువంటప్పుడు ఈ నంబర్తో ఎందుకు ఎక్కువసేపు మాట్లాడింది అని కవిత కుటుంబ సభ్యులు అడిగితే ఆ నంబర్ మా బంధువులదే అని పోలీసులకి చెప్పారు. దాంతో పోలీసులు ఆ బంధువుని అదుపులో తీసుకుని ప్రశ్నించారు. కానీ పెద్దగా ఉపయోగం లేకపోయింది. కానీ ఆ బంధువుకి లై డిటెక్టర్ టెస్ట్ నిర్వహించాలనుకుంటే ఆ బంధువు దానికి ఒప్పుకోలేదు.
పోలీసులు అనుమానం మరింత బలపడింది. దాంతో పోలీసులు హైకోర్టును ఆశ్రయించి జరిగిన విషయమంతా చెప్తే హైకోర్టు లై డిటెక్టర్ టెస్ట్కి అనుమతించింది. దాంతో పోలీసులు ఆ బంధువుని అదుపులో తీసుకుని లై డిటెక్టర్ టెస్టులు అది నిర్వహించారు. కానీ పెద్దగా ఉపయోగం లేకపోయింది. పోలీసులు ఎటువంటి సాక్ష్యాధారాలు ఏమీ సేకరించలేకపోయారు. మరోపక్క రోజులు గడిచిపోతున్నాయి, నెలలు గడిచిపోతున్నాయి. కవితను పరీక్షించిన డాక్టర్లు కవిత కోమాలోకి వెళ్ళిపోయిందని చెప్పారు. పోలీసులు మరోపక్క ఇన్వెస్టిగేషన్ అనేది కొనసాగిస్తున్నారు. కానీ ఎటువంటి సాక్ష్యాధారాలు అవన్నీ సేకరించలేకపోతున్నారు. చివరికి పోలీసులు అన్ని కోణాల్లో విచారించారు. కవితకి ఏమైనా లవ్ అఫైర్ ఉందా, బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా అన్న కోణంలో పోలీసులు విచారించారు. కవితకి పెళ్లి సంబంధాలు చూడడం కోసం కుటుంబ సభ్యులు మ్యాట్రిమోనీ సైట్లో కవిత వివరాలు అవన్నీ ఇచ్చారు. ఎవరైనా కవితని వన్ సైడ్ లవ్ చేసి ఉంటారా, లేకపోతే కవిత వివరాలు అవన్నీ తెలుసుకుని సంబంధం గురించి వస్తే కవిత నో చెప్తే తమ సంబంధానికి, పెళ్లి సంబంధానికి కవిత నో చెప్పిందన్న ఉద్దేశంతో ఎవరైనా పగబట్టి కోపం పెంచుకుని కవితని ఈ విధంగా చేశారా అని పోలీసులు ఆ కోణంలో కూడా విచారించారు. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు పెళ్లికి చేసుకోవడానికి నో అని చెప్పినందుకు కొంతమంది కోపంతో పగతో ఇటువంటి అఘాయిత్యాలకి పాల్పెట్టిన ఉదంతాలు గతంలో ఉన్నాయి కాబట్టి పోలీసులు ఆ కోణంలో కూడా విచారించారు. కానీ ఏమీ పెద్దగా ఉపయోగం లేకపోయింది. పోలీసులు అటువంటిది ఏమీ లేదు, ఎటువంటి సాక్ష్యాధారాలు కూడా పోలీసులు సేకరించలేకపోయారు. మరోపక్క నెలలు గడిచిపోయాయి, 7 నెలలు గడిచిపోయాయి. ఇన్సిడెంట్ సెప్టెంబర్ 20వ తారీఖు జరిగింది 2007లో. 7 నెలల తర్వాత అంటే 2008 ఏప్రిల్ నెలలో కవిత ఈ లోకాన్ని విడిచి శాశ్వతంగా కవిత ఈ లోకాన్ని విడిచి శాశ్వతంగా వెళ్ళిపోయింది. 7 నెలల తర్వాత కవిత ప్రాణాలు వదిలే టైంకి అప్పటికీ ఇంకా కోమాలోనే ఉంది. కోమాలో నుంచి బయటకు రాలేదు, స్పృహలోకి రాలేదు. కనీసం స్పృహలోకి వచ్చి తన మీద పలానా వాడు అఘాయిత్యం చేశాడని చెప్పడానికి స్పృహలోకి రాలేదు, కోమాలో ఉండిపోయింది. అలా కోమాలోనే 7 నెలల తర్వాత 2008 ఏప్రిల్ నెలలో ప్రాణాలు వదిలేసింది. కవిత చనిపోయే నాటికి ఒక విధంగా అస్థిపంజరం ఎముకల గూడులా తయారైపోయింది. కవిత చనిపోయిన నాటికి కేవలం 15 కిలోల బరువు ఉంది. ఆ తర్వాత పోలీసులు రకరకాల కోణాలు విచారించారు. కానీ పెద్దగా సాక్ష్యాధారాలవి ఏమీ సేకరించలేకపోయారు. చివరికి పోలీసులు చెప్పింది ఏంటంటే, కవిత హాస్టల్ రూములో ఒక సిరంజి, 2 ఇన్సులిన్ బాటిల్ని స్వాధీనం చేసుకున్నాం. పోస్ట్మార్టం రిపోర్ట్ అంటే మెడికల్ రిపోర్ట్లో కూడా కవిత చేతి మీద సిరంజితో గుచ్చిన గుర్తు బయటపడింది. దాంతో ఎవరో ఈ మెడికల్ టెర్మినాలజీ, ఈ మెడికల్ సంబంధించిన వ్యక్తే కవితని రేప్ చేసి హత్య చేసి ఉంటాడని ఒక క్లూ వదిలిపెట్టి వదిలేసింది. అంటే మెడికల్ టెర్మినాలజీ తెలిసి ఉన్నవాడంట అయితే డాక్టర్ అయి ఉంటాడు. ఆ డాక్టరు కవితకి తెలిసిన వాడే అయి ఉంటాడు. కానీ ఆ డాక్టర్ ఎవడు, వాడి పేరు ఏంటి అన్నది ఇప్పటిదాకా, అంటే 17 సంవత్సరాలు గడిచిపోయాయి. 2024వ సంవత్సరాలకి వచ్చినా కూడా పోలీసులు ఆ డాక్టర్ ఎవడు, ఎవడు ఈ విధంగా చేశాడు, ఎవడు కవితని రేప్ చేసి హత్య చేశాడు అన్న సంగతి ఇప్పటికీ తేల్చలేకపోయారు. ఇప్పటికీ Kavitha murder mystery, rape and murder mystery, murder ఒక మిస్టరీగా, అన్సాల్వ్డ్ కేసుగా మిగిలిపోయింది. ఇప్పుడు ఈ ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో జరిగిన lady doctor rape and murder కేసుని ఈ కవిత విక్టిమ్స్, కవిత దోషులు, కవితని రేప్ చేసి చంపేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ ఆర్జీకర్ మెడికల్ కాలేజీ ఇన్సిడెంట్ చూసి నవ్వుకుంటూ ఉంటారు. 17 సంవత్సరాలు గడిచిపోయినా కూడా మమ్మల్ని ఇంతవరకు పట్టుకోలేకపోయారు. ఇది నిన్నగాక మొన్న జరిగింది, అప్పుడే ఎవరు దోషులు ఎవరేంటి అని హడావిడి పడుతున్నారని బహుశా ఆ దోషులు నవ్వుకుంటూ ఉండొచ్చు. ఆ కేసులో సీఎంఓని, చీఫ్ మెడికల్ ఆఫీసర్ని అరెస్ట్ చేశారు. ఆ తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చాడు. మరో హాస్పిటల్లో ఏదైనా జాబ్ చేసుకుని ఉండే ఉండొచ్చు. ఆ తర్వాత రిటైర్డ్ కూడా అయిపోయి ఉండొచ్చు. ఇప్పుడు ఈ ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో జరిగిన ఇన్సిడెంట్ని ప్రిన్సిపల్, ఎక్స్ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ని అరెస్ట్ చేశారు. అతనికి పాలిగ్రాఫ్ టెస్ట్ అది నిర్వహించారు. లైసెన్స్ కూడా రద్దు చేశారు. కానీ ఏం లాభం, మళ్ళీ ఇంకొక హాస్పిటల్లోనో ఇంకో చోట జాబ్ చేసుకుంటాడు. ఆ తర్వాత అతను కూడా ఏదో విధంగా ఎక్కడో చోట బతికి రిటైర్డ్ అయిపోతాడు. ఏదన్నా జరగచ్చు. ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ జరిగి ఆగస్టు 9వ తారీఖు ఇన్సిడెంట్ జరిగింది. 20 రోజులు గడిచిపోయాయి. సిబిఐ ఇంకా ఎంక్వైరీ చేస్తూనే ఉంది. ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్ పోలీసుల అదుపులో, అంటే జైల్లో ఉన్నాడు. వాడికి కూడా లై డిటెక్టర్ టెస్ట్ అనేది నిర్వహించారు, డిఎన్ఏ పరీక్ష అది నిర్వహించారు. సిబిఐ ఇంకా దర్యాప్తు చేస్తూనే ఉంది. 20 రోజులు అయిపోయింది. ఇంకా దోషులు ఇంకెవరెవరున్నారో ఏంటో అన్న సంగతి ఇప్పటి వరకు తేలలేదు, తేలుతుందో కూడా తెలియదు. సుప్రీంకోర్టు మాత్రం సెప్టెంబర్ 5 వరకు గడువిచ్చింది. సెకండ్ స్టేట్మెంట్ రిపోర్ట్ సబ్మిట్ చేయమని, ఇంతవరకు ఇన్ని రోజుల పాటు మీరు ఏం చేశారు, ఎటువంటి విచారణ జరిపించారు అన్న వివరాలతో కూడిన స్టేట్మెంట్ రిపోర్టుని సెప్టెంబర్ 5వ తారీఖు సబ్మిట్ చేయమని కోర్టు చెప్పింది. మరి సిబిఐ ఏం రిపోర్ట్ సబ్మిట్ చేస్తుంది, ఎటువంటి సంచలనమైన వార్తలు ఇస్తుందా లేదా అన్న విషయం మనం వేచి చూడక తప్పదు. మరి ఈ కేసు సాల్వ్ అవుతుందా లేదో అన్నది కూడా గత అనుభవాల దృష్ట్యా మీరే ఆలోచించి ఈ రెండు కేసుల మధ్య ఉన్న సారూప్యతని అర్థం చేసుకుని రేపు ఏం జరుగుతుందన్నది మీరు కూడా ఆలోచించి కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. ఏది ఏమైనప్పటికీ ఆ లేడీ డాక్టర్కి న్యాయం జరగాలి, దోషులు కఠినంగా శిక్షింపబడాలని కోరుకోవడం తప్పించి నేను కానీ ఎవరు కానీ ఏమీ చేయలేం. ఇది ఈరోజు క్రైమ్ స్టోరీ. మరొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ Harshavardhan.